గుడివాడ వర్సెస్ పల్లా, గాజువాక ఎవరిదో? విశాఖ లోక్సభ పరిధిలో కీలకమైన నియోజకవర్గం గాజువాక. పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయుపట్టుగా నిలిచిన ఈ నియోజకవర్గం రాజకీయ ముఖ చిత్రం చాలా స్పెషల్. అనేక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, steel plant, HPCL, BHEL, Hindustan shipyard limited, Pharma City లాంటి ఎన్నో కర్మాగారాలు ఉన్న ఈ నియోజకవర్గంలో కార్మికులు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. మరోవైపు మోటార్ ఫీల్డ్ సంబంధించి ఆటోనగర్ వంటి ప్రాంతం చాలా ఫేమస్. యాదవ, కాపు, గవర, రెడ్డిక, వెలమ సామాజిక వర్గాలు ఇంచుమించులో గెలుపును ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నాయి. 2019లో నియోజకవర్గంగా ఏర్పడిన మొదటి ఎమ్మెల్యేగా చింతలపూడి వెంకటరామయ్య గెలుపొందారు. 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి పల్లా శ్రీనివాసరావు, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తిప్పల నాగిరెడ్డి ఇక్కడ విజయం సాధించారు. ప్రస్తుతం ఇక్కడ అభ్యర్థులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి గుడివాడ అమర్నాథ్, తెలుగుదేశం నుండి పల్లా శ్రీనివాసరావు బరిలో దిగుతున్నారు. వీరిద్దరూ నియోజకవర్గంలో ప్రధాన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న నాగిరెడ్డి టికెట్ ఆశించిన వైసీపీ అధిష్టానం అవకాశం కల్పించలేదు. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ని ఓడించి సంచలనం సృష్టించిన తిప్పల నాగిరెడ్డి ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో టికెట్ వదులుకోవాల్సి వచ్చింది. 2019లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన పల్లా శ్రీనివాసరావు దాదాపు 50,000 కోట్లు పైచిలుకు తెచ్చుకొని పవన్ కళ్యాణ్ గెలుపుకు గండి కొట్టాడని రాజకీయ వర్గాల అంచనా. గత సార్వత్రిక ఎన్నికల్లో కేవలం 16,000 ఓట్ల తేడాతో పవన్ కళ్యాణ్ నాగిరెడ్డిపై ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీలు కలిసి పోటీ చేస్తుండటంతో మంత్రి గుడివాడ అమర్నాథ్కు గట్టి పోటీ ఎదురయ్యే అవకాశం ఉంది. తెలుగుదేశం, జనసేన వర్గాలు పూర్తి స్థాయిలో సహకరించకుంటే ఏదైనా జరగవచ్చు. కానీ కూటమి అభ్యర్థులు కలిసినంత ఈజీగా జనం కలుస్తారా అంటే సమాధానం లేని ప్రశ్న. ఇక గుడివాడ అమర్నాథ్ విషయానికి వస్తే తండ్రి మరణంతో రాజకీయాల్లోకి వచ్చిన మొదట్లో తెలుగుదేశం తరఫున కార్పొరేటర్గా పోటీ చేసి 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. అదే ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. గత సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. చిన్న వయసులో రాజకీయ పరిమితి ప్రదర్శిస్తూ క్రింది స్థాయి క్యాడర్ను అంతా కలుపుకొని వెళ్లడం ఈయన స్టైల్. ఇదే ఆయనకు ప్లస్ అవుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టిన ఇద్దరు నేతలు నియోజకవర్గంలో దూసుకెళ్తున్నారు. చూద్దాం ఫలితాలు ఎలా ఉంటాయో.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.